పేతురు గ్రంథకర్త రాస్తాడు. మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో 17వ వచనములో ఒక చక్కటి మాట రాస్తాడు చూడండి.
పక్షపాతము లేకుండా,
పక్షపాతము లేకుండా, క్రియలను బట్టి, ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు
క్రియలను బట్టి, ప్రతి వానిని, తీర్పు తీర్చువాడు, తండ్రి అని, మీరాయనకు, ప్రార్థన చేయుచున్నారు.
మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు.
కనుక,
గనుక మీరు
మీరు పరదేశులై, ఉన్నంత కాలము,
పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి.
భయముతో గడుపుడి.
దేవునికి స్తోత్రం. దేనితో గడపాలట తెలుసా? భయంతో గడపాలట. మనం దేనితో గడపాలి? భయంతో వణుకుతో గడపాలండి. అయ్యో నేను మందిరానికి వెళ్తున్నాను, దేవుని సన్నిధికి వెళ్తున్నాను, వాక్యము నాకు అసలు అర్థమవుతుందా లేదా, అసలు వాక్యము నా హృదయములో ఉందా లేదా, అసలు నేను ప్రార్థన చేస్తున్నానా లేదా, నేను వాక్యాన్ని ధ్యానిస్తున్నానా లేదా, భయముతో గడుపుడి. హల్లెలూయా. ఈరోజు అక్కడ ఉంటుందండి భయం? చెప్పండి, ఎవరికి కూడా భయం లేదు. భయం అంటే ఏంటి తెలుసా అండి? భయం అంటే ఏంటి తెలుసా మీకు? 19వ అధ్యాయము కీర్తన గ్రంథములో 9వ వచనములో రాస్తాడేమని తెలుసా? యెహోవాయందు భయము, యెహోవాయందలి భయము పవిత్రమైనది అని రాస్తాడు. యెహోవాయందలి భయం అంటే ఏంటట? పవిత్రంగా జీవించాల, పరిశుద్ధంగా లేకుండా, నీతిగా లేకుండా, యథార్థంగా లేకుండా ఇక్కడికి వచ్చి నువ్వు ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు గడిపినా నీకు బ్లెస్సింగ్స్ రావు. రావండి, ఓపెన్గా చెప్తున్నా, రావు. ఉన్నట్టుగానే ఉంటాయి కానీ అవి ఎలా పోతాయో తెలియదు. ఈ లోకములో మనం ఏమండి ఇష్టానుసారంగా జీవించడానికి యోగ్యమైనది కాదు. ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇష్టానుసారంగా రకరకాలు ఏవో చేసుకోవడం ఇవి యోగ్యమైనది కాదు. ఈరోజు దేవుని మందిరానికి రావడానికి చాలామంది ప్రజలు ఏమండి సంకోచిస్తున్నారు, అంటే సందేహాలు పడుతున్నారు. ఈరోజు నేను ప్రభు వాక్యాన్ని వినాలి, మనం దేవుని వాక్యాన్ని వినాలి అనే ఆలోచన ఈరోజు చాలా మందికి లేదు. దేవునికి స్తోత్రము. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎలాగుంటున్నామో ఒకసారి మీరు ఆలోచించండి. ఈ లోకంలో మనం ఎలా గడపాలట తమ్ముడు? భయముతో గడుపుకోవాలట. ఆమేన్. దేంతో గడపాలి? పక్షపాతము లేదు. ఆ దేవుడికి పాస్టర్ అని, సంఘ పెద్ద అని, విశ్వాసాన్ని వాడని వీడని పక్షపాతము లేదు. వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి తీర్పు తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన పక్షపాతము లేదని చెప్పి చెప్తున్నారు అక్కడ. తమ్ముడు అదే అలాగే ఉందా? అలాగే ఉందా? ఏమన్నా తేడాగా ఉందా? దేవునికి స్తోత్ర. పక్షపాతం లేదు. ఆయన ఎవరు తప్పు చేసినా ఆయన తీర్పు తీరుస్తాడు, తీర్పు తీరుస్తాడు ఆయన. ఎవరినైనా ఒకటే. దేవదూతలు కూడా తీర్పు ఉంటుందటండి. దేవదూతలు కూడా ప్రవేశించడానికి అధికారం పేతురు గ్రంథకర్తే రాస్తాడు. హల్లెలూయా. దేవదూతలను కూడా అట ఎక్కడ బీలములో త్రోసివేయబడును అంటే ఒక సందులో, ఒక కన్నములో తోసేస్తారటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.